భారత ప్రధానమంత్రి పదవి చేపట్టి వరుసగా పదేళ్లపాటు ఆ పదవిలో కొనసాగారు. తన దశాబ్దం పాలనలో అనేక చిరస్మరణీయ విజయాలు అందుకున్నారు. సామాన్యుడికి ఆర్టీఐ ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకను అందించారు. యువతకు ఉద్యోగ ఉపాధి కల్పించే అనేక బృహత్తర కార్యక్రమాలు కూడా మన్మోహన్ హయాంలోనే పురుడుపోసుకున్నాయి. ఓసారి అంతర్జాతీయ మీడియా పొగడ్తలతో ముంచెత్తి మరోసారి అవమానిస్తూ కథనాలు కట్టినా తానేంటో భవిష్యత్ తరాలు స్పష్టంగా తెలుసుకోగలవంటూ మన్మోహన్ సింగ్ చేసిన ప్రకటన తాత్పర్యం ఆయన పనితీరుపై ఆయనకున్న విశ్వాసమే. ప్రధానిగా పదేళ్ల పాలనలో మన్మోహన్ ఎన్నో విప్లవాత్మక నిర్ణయాలు తీసుకున్నారు.
మన్మోహన్ సింగ్ పెద్దగా ప్రచార ఆర్భాటం లేకుండా తన రాజకీయాలను కొనసాగించారు. పదేళ్లపాటు ప్రధానమంత్రిగా పనిచేసిన ఆయన రోజుకు పద్దెనిమిది గంటల పాటు అవిశ్రాంతంగా పనిచేసేవారు. రెండు వేల తొమ్మిదిలో బైపాస్ సర్జరీ సమయంలో మినహా పదేళ్ల కాలంలో ఎన్నడూ ఆయన సెలవు పెట్టింది లేదు. రోజుకు కనీసం మూడు వందల ఫైళ్లను పరిష్కరించేవారు. ఇంతగా పనిచేశారు కాబట్టే భవిష్యత్ తరాలు చరిత్రలో తన గురించి మంచిగానే తెలుసుకుంటారని మన్మోహన్ సింగ్ ధైర్యంగా చెప్పగలిగారు. ఆర్థిక మంత్రిగా ప్రభుత్వంలో పనిచేసిన ఆయన రెండు వేల నాలుగులో అనేక కీలక పరిణామాల మధ్య భారత పదమూడవ ప్రధానిగా బాధ్యతలు చేపట్టారు. యూపీఏ టూ రెండు వేల తొమ్మిదిలో అధికారాన్ని నిలబెట్టుకోగా మన్మోహనే మరో ఐదేళ్లు కొనసాగారు. ఈ పదేళ్ల కాలంలో ఆయన ఆర్థిక సంస్కరణలతో పాటు ప్రజల జీవితాలు మెరుగ్గా చేసేందుకు అనేక విప్లవాత్మక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. ఆర్థిక సంస్కరణలు కొనసాగించిన మన్మోహన్ చరిత్రలో రెండోసారి పది శాతం పైగా వృద్ధిరేటు నమోదు చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిదిలో జీడీపీ వృద్ధిరేటు పది పాయింట్ రెండు శాతం నమోదు కాగా రెండు వేల ఆరు ఏడులో పది పాయింట్ సున్నా ఎనిమిది శాతం నమోదైంది. ఈ ఫలాలను దేశ ప్రజలకు అందించేందుకు అనేక పథకాలను మన్మోహన్ తీసుకొచ్చారు. విద్యా వైద్యానికి అధిక ప్రాధాన్యమిచ్చిన మన్మోహన్ సింగ్ రెండు వేల ఐదులో జాతీయ గ్రామీణ ఆరోగ్య కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం కింద ఐదు లక్షల మంది ఆరోగ్య కార్యకర్తలను నియమించి పల్లెల్లో ఆరోగ్య సేవలు విస్తృతం చేశారు. ఐఐటీలు, ఎయిమ్స్, ఐఐఎంఎస్ తదితర కేంద్ర ప్రభుత్వ విద్యాసంస్థల్లో వెనుకబడిన వర్గాలకు ఇరవై ఏడు శాతం సీట్లు కేటాయిస్తూ నిర్ణయం తీసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో విద్యా హక్కు చట్టం తీసుకురావడం, ఆంధ్రప్రదేశ్ సహా ఎనిమిది రాష్ట్రాల్లో నూతన ఐఐటీలను స్థాపించారు. సర్వశిక్ష అభియాన్ను కొనసాగించిన మన్మోహన్ సర్కారు పిల్లలకు సైన్స్, గణితంలో మెరుగైన బోధనే లక్ష్యంగా చర్యలు తీసుకుంది. మధ్యాహ్న భోజన పథకాన్ని మరింత విస్తరించింది. ఫలితంగా మధ్యలోనే పాఠశాల మానేస్తున్న విద్యార్థుల సంఖ్య రెండు కోట్ల అరవై లక్షల నుంచి తొంభై ఆరు లక్షలకు తగ్గించినట్లు గణాంకాలు పేర్కొన్నాయి. రెండు వేల ఐదులో ప్రత్యేక ఆర్థిక మండళ్లు సెజ్ చట్టాన్ని తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ భారత ఆర్థిక వ్యవస్థలో గుణాత్మక అభివృద్ధిని నమోదు చేశారు. దేశంలోకి పెట్టుబడులను పెంచి ఎగుమతుల ద్వారా విదేశీ మారకద్రవ్యం నిల్వలు పెంచారు. ఉద్యోగ, ఉపాధి అవకాశాలను విస్తృతం చేశారు.
రెండు వేల ఐదులో సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదుని తీసుకొచ్చి ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసుకునేలా పౌరులను శక్తిమంతం చేశారు. విప్లవాత్మకమైన ఈ చట్టంతో దేశంలో ఎక్కడికక్కడ అవినీతి అక్రమాలు వెలుగులోకి వచ్చాయి. కరువు కాటకాల నుంచి గ్రామీణ ప్రజల ఉపాధికి రక్షరేకు కడుతూ రెండు వేల ఐదులో జాతీయ ఉపాధి హామీ గ్రామీణ పథకాన్ని మన్మోహన్ సర్కారు తీసుకొచ్చింది. నరేగాగా పిలిచే ఈ పథకం ద్వారా ఏడాదిలో గ్రామస్తులకు కనీసం వంద రోజులు పని కల్పించడం లక్ష్యంగా పెట్టుకున్నారు. తద్వారా వలసలు నిరోధించవచ్చన్నది నాటి మన్మోహన్ సర్కారు వ్యూహం. రెండు వేల ఎనిమిదిలో ఈ పథకాన్ని మహాత్మాగాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంగా పేరు మార్చారు. జవహర్లాల్ నెహ్రూ పట్టణాభివృద్ధి పథకం ద్వారా పట్టణాలను మరింతగా అభివృద్ధి చేశారు. ఏడేళ్ల వ్యవధిలో ఈ పథకం కోసం రెండు వేల కోట్ల డాలర్లను వెచ్చించారు. రెండు వేల ఐదులో ఈ పథకం పట్టాలెక్కింది. ఈ పథకం ద్వారా ఆర్థిక వస్తోత్పత్తి పెంచడం, తద్వారా పట్టణాల్లో పేదల జీవన ప్రమాణాలు పెంచడం ఓ ఆలోచన. రెండు వేల పదమూడులో ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చిన మన్మోహన్ సింగ్ దేశంలో ప్రతి ఒక్కరికి ఆహార భద్రత కల్పించారు. రెండు వేల పదకొండులో మొబైల్ పోర్టబిలిటీ తీసుకువచ్చారు. మన్మోహన్ సర్కారు చర్యలతో దేశం నుంచి పోలియో లేకుండా పోగా రెండు వేల పన్నెండులో ప్రపంచ ఆరోగ్య సంస్థ భారత్ను పోలియో రహిత దేశంగా ప్రకటించింది. అటు విదేశీ విధానంలోనూ పీవీ చూపిన మార్గంలోనే మన్మోహన్ నడిచారు. పీవీ బాటలో వాజ్పేయి కూడా పాక్తో పాటు సరిహద్దు దేశాలతో మిత్రత్వాన్ని కోరుకోగా మన్మోహన్ సింగ్ కూడా అదే పంథాలో ముందుకెళ్తూ మరికొంత విప్లవాత్మకంగా సాగారు. మన్మోహన్ సింగ్ హయాంలో ప్రపంచ యవనికపై ఆయన సాధించిన అతిపెద్ద విజయం భారత్ అమెరికా మధ్య కుదిరిన పౌర అణు ఒప్పందం. రెండు వేల ఐదులో అప్పటి అమెరికా అధ్యక్షుడు బుష్తో కలిసి ఒప్పందంపై మన్మోహన్ సంతకం చేశారు. రెండు వేల ఎనిమిదిలో ఒబామా హయాంలో అది అమెరికాలో చట్టంగా మారి అమెరికా నుంచి భారత్ పౌర అణు ఇంధనం కొనుగోలుకు మార్గం సుగమమైంది. ఈ ఒప్పందం కుదిరే సమయంలో రెండు వేల ఐదులో బయటి నుంచి యూపీఏకి మద్దతిస్తున్న వామపక్షాలు కూడా భాజపాతో కలిసి ఒప్పందాన్ని వ్యతిరేకించాయి. ఈ దశలో పదవి వదులుకునేందుకు కూడా సిద్ధమని చెప్పిన మన్మోహన్ ఒప్పందం మాత్రం ఆగబోదని స్పష్టం చేశారు. రెండు వేల ఎనిమిదిలో ఈ అణు ఒప్పందం విషయంలో ఆయన ప్రభుత్వంపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టిన తరుణంలో సమాజ్వాదీ పార్టీ, ఆర్జేడీ అండతో మన్మోహన్ సింగ్ సర్కారు గట్టెక్కింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రాజకీయాల్లో ఉన్న మన్మోహన్ సింగ్ తొలి ఐదేళ్లు భారత ఆర్థిక వ్యవస్థకి ఓ ఆర్కిటెక్టులా పనిచేశారు. తదుపరి సంస్కరణల ఫలాలు ప్రజలకు అందించేందుకు ప్రయత్నించారని ఆర్థిక విశ్లేషకులు చెబుతారు.